ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
డాక్టర్ అనేవాడు ప్రాణం పోస్తాడంటారు గానీ, ఈ డెసిషన్ తీసుకునే విషయంలో కూడా వాళ్ళు ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు.
వీటి కౌన్సెలింగ్ లేక అండ్ రోగ నిర్ధారణ అనేది క్లియర్‌గా వాళ్ళకి అర్థమవ్వక.
పాపం వాళ్ళు ఆల్రెడీ ఒక కన్‌ఫ్యూజన్‌లో ఉంటారు హెల్త్ ప్రాబ్లమ్ వచ్చి.
ఎప్పుడైతే వీళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ ఒపీనియన్స్‌కి గాని, తెలిసిన వాళ్ళ ఒపీనియన్స్‌కి వెళ్తారో అందరూ కన్‌ఫ్యూజ్ చేస్తారు. సో, ఏది నిజం? ఏది అబద్ధం? డాక్టర్ గారు చెప్పింది నిజమా? లేదా మన రిలేటివ్స్ చెప్పింది నిజమా? లేదా మన ఫ్రెండ్స్ చెప్పింది నిజమా? లేదా సెకండ్ ఒపీనియన్ డాక్టర్ చెప్పింది నిజమా? బేసిక్ ప్రాణాలను కాపాడుకోవడం కోసం అక్కడ ఎంచుకోవాలి. కానీ వద్దు, మనం హైదరాబాద్ తీసుకెళ్దాం, ముంబై తీసుకెళ్దాం, చెన్నై తీసుకెళ్దాం. సో, హార్ట్‌కి, బ్రెయిన్‌కి ఎప్పుడు టైమ్ ఉండదండి.
అది మంచి హాస్పిటల్, ఇది మంచి హాస్పిటల్ అని జనరల్‌గా ఎక్కువ మంది చేస్తారండి ఇలా.
ఆ! సో, ఆ డెసిషన్ తీసుకోవడం రాక హార్ట్ ఎటాక్ అంటే ఏంటంటే emergency call from God. So, first thing ఏంటంటే అందరికి అడ్డొచ్చేది ఫైనాన్షియల్ క్రైసిస్. సో, అప్పుడు తీసుకోవాల్సిన డెసిషన్ అనేది చాలా స్పాంటేనియస్‌గా తీసుకోవాలి. సో, దానికి ఆరోగ్యశ్రీ అవుతదా? లేదా ఇన్స్యూరెన్స్ అవుతదా? లేదా ఎంప్లాయ్‌మెంట్ హెల్త్ స్కీమ్ ఉందా?
చదువుకోని వాళ్ళే కాదు, చదువుకున్న వాళ్ళు కూడా ఎమోషన్‌లో డెసిషన్ తీసుకోలేరు.
ఆ ఎమర్జెన్సీ క్రైసిస్‌ని కంపల్సరీ యూజ్ చేసుకోవాలి. లేకపోతే వి సో, అలాంటి వాళ్ళు నాకు కాల్ గాని, మెసేజ్ గాని చేసినా, లేదా వాళ్ళు నాకు రిపోర్ట్స్ పెట్టినా, నేను వెంటనే చూసి, సార్ దీనికింత అవుద్ది, పలానా హాస్పిటల్‌లో అవకాశం ఉంటది, పలానా డాక్టర్ గారితో నేను మాట్లాడతాను. డాక్టర్స్ ఉన్నారు.
అలా మోటివేట్ చేసేవాళ్ళు నిజం చెప్పాలంటే తక్కువుంటారు. ఆ డాక్టర్ ప్లేస్‌లో అంతా ఎవరి పనులు అందరూ పేషెంట్సే గదా!
అవును మేడం.
ఎవరి పనుల్లో వాళ్ళు ఎవరు చేస్తారు? బేసికల్లీ ఈ మోటివేషనే ఉండదు గదా! ఉంటుందా? నాకైతే తెలీదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు ఇవ్వాల్సింది వాళ్ళకేంటంటే ఫైనాన్షియల్ ఆహ్, మీద ధైర్యం కాదు మేడం. ముందు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది నింపాలి.
ముప్పై ఏజ్‌లోనే చాలా మందికి హార్ట్ ఎటాక్ రావడం అనేది పెద్ద సమస్య ఇప్పుడు. ఎవరికీ అర్థం కావట్లేదు.
ఎవరు చెప్పారు మేడం ముప్పై ఇయర్స్‌కి హార్ట్ అటాక్‌లు వస్తున్నాయని మీకు?
రావట్లేదా?
సెవెన్ ఇయర్స్‌కి కార్డియాక్ అరెస్ట్ అయ్యి చనిపోయిన పిల్లలున్నారు.
చాలా మంది క్యాన్సర్ అంటే ఏదో పూర్వకాలం నుంచి వస్తున్న ఒక వ్యాధి, దానికి మందే లేదన్నట్టు మాట్లాడతారు.
సో, క్యాన్సర్‌కి మందుంది అనే విషయం ఎంత నిజమో, క్యాన్సర్‌కి రియలిస్టిక్ మందు కూడా ఒకటుంది.
మందుంది అని చాలా ఆప్షన్స్ చెప్పేవాళ్ళున్నారు. ఇందులో ఏ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలనేది కూడా పెద్ద డౌటే.
ఫోర్త్ స్టేజ్ పేషెంట్ కూడా బతికున్నారు. ఎగ్జాంపుల్స్ చూసాం మేము లైవ్‌లో. మరి మహిళలు ఏం తప్పు చేశారు? సో, వాళ్ళకెందుకు బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది? వాళ్ళకెందుకు సర్వైకల్ క్యాన్సర్ వస్తుంది? సో, వీటికి రీజన్స్ ఏంటంటే, అలా చిన్న కడుపు నొప్పే కదా! నార్మల్‌గా ఈ మంత్ సైకిల్ ఇలా ఉంది కాబట్టి ఇలా అయింది. వన్ ఫైన్ డే ఆ నొప్పి అయితే భరించలేరు. సో, కంపల్సరీ వాళ్ళు తొక్కాల్సిన గుమ్మం హాస్పిటల్. సో, ఆ రోజు తీసే స్కానింగ్‌లో the stage number is going to be.
Air hostess, pilot కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.